అందరికీ నమస్కారం అండి. నా పేరు కల్పన. నేను మామూలు ప్రైవేట్ స్కూల్లో టీచర్లా చేసేదాన్ని. మా ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితి నా బాబు నాకు సహాయపడడానికి వాడు కూడా ఐటీఐ సెకండ్ ఇయర్ చేస్తూ నాకు పార్ట్ టైం జాబ్ చేస్తూ హెల్ప్ చేసేవాడు. అలాంటి మీ ఇద్దరం పని చేస్తే ఇల్లు గడిచేది మాకు. అలాంటి పరిస్థితులలో నా కొడుకు గత జనవరిలలో 3 పెద్ద ఆపరేషన్లు అయ్యి లాస్ట్ మూడో ఆపరేషన్లలో క్యాన్సర్ అటాక్ అయ్యి మూడో స్టేజ్లో ఉందనేసి తెలిసింది. అయినా నా బాబు మృత్యుంజయుడిలాగా ప్రతి ఒక్క దానికి అనుకున్న రీతిలో చాలా బాగా ఇంప్రూవ్మెంట్లో వాళ్ళు ఇచ్చే డాక్టర్లు ఇచ్చే దాంతో చాలా బాగా వచ్చాడు. కానీ మన ఆత్మస్థైర్యాన్ని బట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చేసి నా కొడుకుకు మీరే ఏదైనా ఆర్థిక సహాయం చేస్తారనేసి అడుగుతున్నానండి. వీడికి గోలో బ్యాగ్ ఉంది సార్. ఈ బ్యాగ్ వల్ల వాడికి ఎనీ టైం ఏదో ఒకటి పెడుతూ ఉండాలి, ప్లస్ తీస్తూ ఉండాలి. నేను వాని పక్కన ఎనీ టైం ఉండాలి, పెట్టడము అంతే ఉండాలి. కానీ మా ఆర్థిక ఇబ్బంది వల్ల వాడికి నేను ఏం అందించలేకపోతున్నా. కానీ ఆ విధంగా నా కొడుకు పెడితే నా కొడుకు నేను ఏదో విధంగా కాపాడుకున్న నమ్మకంతో ఎవరైనా ఆర్థిక సాయం చేస్తారనేసి ఇలా మీ సహాయం కోరేసి మీ ముందు నించొని అడుగుతున్నాను సార్. దయచేసి మాకు ఏదైనా ఆర్థిక సహాయం చేయండి.
ప్లీజ్ సార్, కొంచెము మీరే దయచేసి హెల్ప్ చేయండి. నేను మ్యాజిక్ బస్ 23 ఇయర్ బ్యాచ్ నెంబర్ 17లో సార్ ట్రైనింగ్కి వచ్చిన. కొంచెం మీరే దయతలిచి కొంచెం మాకు హెల్ప్ చేయండి. మేము ఉండేది కూడా రెంట్ హౌస్. ఓనర్ కూడా 1 మంత్ 2 మంత్స్ చూస్తుంది కానీ 6 మంత్స్ ఇట్లా 5 మంత్స్ అంటే తను కూడా ఎంతో కొంత అని తన సైడ్ నుంచి కూడా ఎఫర్ట్ ఉంది. కొంచెం మీరే ఏదో ఒకటి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలని కోరుతున్నాం సార్. మాకు ఫుడ్ పరంగా కానీ ట్రావెలింగ్కి ఇట్లా రెంట్కి చాలా ఫైనాన్షియల్గా ఇబ్బంది అవుతుంది. మా ఫాదర్ కూడా కాలు కొంచెము యాక్సిడెంట్ అయింది. తను కూడా ఒకసారి ఉంటే ఒకసారి ఉండే పని. ఇప్పుడు ఇంట్లో వెళ్ళాక చాలా ఇబ్బంది ఉంది. కొంచెం మీరే దయచేసి హెల్ప్ చేయాలని కోరుతున్నాం సార్. Thank you.